హలో అండి అందరికీ. సో ఇప్పుడు వచ్చేసి లడ్డు చేస్తున్నాం, కాల్షియం లడ్డు. అదేంటంటే పల్లీలు, నువ్వులు, బెల్లం, అంతే, ఈ మూడే ఇంగ్రీడియంట్స్. ఆయిల్తో పని లేదు. రండి ఇంకా. సో ఇదండి, ఒక కప్పు పల్లీలు తీసుకుంటున్నాను, అంతకన్నా 3/4 నువ్వులు తీసుకుంటున్నాను. ఏం మాట్లాడవా? మౌనవ్రతం చేస్తున్నావా ఏమన్నా? ఇదండి పల్లీలు సిమ్లో పెట్టి వేయించుకోవాలి మంచిగా. మొత్తం సిమ్లో పెట్టి వేయించుకోవాలి. ఈలోపు బెల్లం తురుముకుందాం. సో ఇదండి బెల్లం ఇలా కట్ చేసుకోవాలి సన్నగా. ఇదండి ఇలా కట్ చేసుకోవాలి. ఇది వచ్చేసి హాఫ్ కిలో, కానీ హాఫ్ కిలో పట్టదు, కొంచెం తక్కువ అంతే. పల్లీలు వేగిపోతున్నాయి ఆల్రెడీ. సో ఇదండి పల్లీలు వేగిపోయినాయి. ఇది షిఫ్ట్ చేసేసి నువ్వులు వేయించుకుందాం. సో ఇదండి నువ్వులు వేయించుకుందాం. ఇప్పుడు ఇవి కూడా వేయించుకున్నాక చూపిస్తాం మొత్తం అయిపోయాక. సో ఇదండి నువ్వులు వేగిపోయాయి. తీసి పక్కన పెట్టుకుంటాను, ఫ్యాన్ కింద పెట్టుకుంటాను. నువ్వులు చల్లగా కావాలి. పల్లీలేమో ఇదండి ఈ పొట్టంతా ఇలా ఒలుసుకోవాలి. మిక్సీకి వేసేటప్పుడు చూపిస్తాను, ఇదంతా ఒలిసేసి మిక్సీకి వేసేటప్పుడు చూపిస్తాను. సో ఇదండి కొంచెం పల్లీలు వేడిగా ఉన్నాయి, అందుకని ఇలా బేసన్ దాంట్లో వేసి ఇలా పప్పు గుత్తునంటే తొందరగా అయిపోతుంది అన్నమాట. సో ఇదండి ఇవి ఫస్ట్ మిక్సీకి పడదాం, దాని తర్వాత నువ్వులు పడదాం. సో ఇదండి మొత్తం కొంచెం బరక బరకగా పెట్టుకున్నాను, మరి మెత్త పౌడర్ చేసుకోవాలి నేను. ఇప్పుడు నువ్వులు చేస్తాను. ఇదండి నువ్వులు కూడా మిక్సీకి పట్టుకుందాం. సో ఇది కూడా పొడి అయిపోయిందండి. ఈ పల్లి పట్టీలో దీని బదులు ఇది బెస్ట్ అనమాట. పాకం పట్టుకోవడము ఇవన్నీ చేయడం కన్నా ఇలా పొడి చేసుకుంటే బాగుంటుంది, ఇది ఒక టేస్ట్ ఉంటుంది. సో అయిపోయింది, ఇంకేం లేదు. ఇప్పుడు కొంచెం మీద బెల్లం వేసుకుంటా, కొంచెం నెయ్యి వేసుకుంటా ఉండబట్టడమే, ఏం లేదు కదా. సో ఇదండి పల్లి పొడి, నువ్వుల పొడి. ఇందులో బెల్లం వేస్తున్నాను, తురుముకున్నది, ఏమి గడ్డలు గడ్డలు ఏమి ఉండదు. నేను కొంచెం పావు కిలో కన్నా ఎక్కువనే వేసాను. మీకు ఎంత స్వీట్ కావాలంటే అంత తినండి, అది మీ ఇష్టం. ఫస్ట్ నెయ్యి వేయకుండా ఇది బెల్లంతోనే మొత్తం ఇలా కలుపుకోండి. బెల్లమే సరిపోతుంది అసలు. ఇంకెంత గట్టిగా చెప్పాలి, గట్టిగా గట్టిగా అనుకుంటా. ఎవరన్నా ఏంది నువ్వు మాట్లాడు మరి, నువ్వు ఫోన్ నీ దగ్గర ఉన్నప్పుడు నువ్వు చెప్పాలి. ఏమైంది నోటికి? నువ్వు చెప్పు, నడు మాట్లాడు, నువ్వు మాట్లాడు. ఇక్కడ ఉన్నదాన్ని గట్టిగా చెప్పు, గట్టిగా చెప్పంటే ఎవరన్నా ఏంది? సో ఇదండి ఇలా కలుపుకోవాలి మొత్తము. మా అమ్మాయి మధ్య మధ్యలో నాకు పిచ్చి లేపుతుంటుంది, అటు సైడ్ ఉండి అన్ని మూగ సైగలు అన్నీ చేసుకుంటా. మాట్లాడమంటే మాట్లాడదంట ఈరోజు, ఆమె మూడ్ అవుట్ అయిందంట అందుకని. సో ఇదండి ఇలా కలుపుకొని మొత్తం సో ఇదండి బెల్లం ఇలా కలుపుకున్నాం కదా, వేయించి పక్కన పెట్టుకున్నా కొన్ని నువ్వులు, ఎందుకంటే లడ్డు మధ్య మధ్యలో నువ్వులు కనబడితే బాగుంటుంది, అందుకని పెట్టుకున్నాను. పక్క కొలతలు అయితే ఈ కప్పు పల్లీలు, 3/4 నువ్వులు, ఒక కప్పు బెల్లం, కరెక్ట్ సరిపోయింది. నేను కొంచెం పక్కన పెట్టాను కదా, చూస్తే చప్పగా ఉంది, ఇంత వేసేసాను, అందుకని అంత కాన్ఫిడెన్స్గా చెప్తున్నాను అనమాట. ఇప్పుడు మనం ఉండగట్టుకుందాం. కొంచెం కొంచెం నెయ్యి అద్దుకుంటా. సో చేతికి నెయ్యి అద్దుకుంటా ఇలా ఉండగట్టుకుంటున్నానండి. సో ఇదండి, చిన్నదైనా పెద్దదైనా నోరుతో చెప్పాలి. గింత అంటే దాని సైజ్ తెలియదు సార్ నీకు. సో ఇదండి. సో ఇదండి ఫస్ట్ లడ్డు. అన్నీ ఇలానే చేసి మొత్తం అయిపోయాక చూపిస్తా. మొత్తం అయిపోయాక స్టార్ట్ చేసినావా? సో ఇదండి అయిపోయాయి మొత్తం అయితే. ఇదండి ఇన్ని వచ్చాయి అన్నమాట. కొంచెం పైకి పెట్టాను. సో మధ్య మధ్యలో నువ్వులు చూసారా ఎంత బాగా కనబడుతున్నాయో. నువ్వులు, పల్లి, కొంచెం దొడ్డు బొడ్డుగా ఉంటుంది పల్లి, అదిగోండి అలా ఉంటుందన్నమాట. టేస్ట్ మాత్రం బాగుంది. మా అమ్మాయి ఆల్రెడీ ఒక టేస్ట్ చేసి చెప్పింది. ఎలా ఉంచునా?
బాగుంది,
అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి కదా. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా బాగుంటుంది. పాకంతో పని లేకుండా. ఇందులో ఉన్నాయి అన్నీ కూడా హెల్దీయేనండి. ఏంటిదంటే ఇదండి, కొంచెం పైకి పెట్టు. సో ఒకసారి ట్రై చేయండి. ఇందులో ఏమీ పిచ్చి ఐటమ్స్ ఏం లేవు, నాకు ఏమంటారో తెలియదు కాబట్టి. బెల్లం మంచిదే ఒంటికి, నువ్వులు మంచివే, పల్లీలు మంచివే కదా.
అన్నీ ఇంట్లో దొరికే వాటితోనే సింపుల్గా ఈజీగా అయిపోయేటట్టు, ఆయిల్ లేకుండా, బెల్లం పాకం పట్టే పని లేకుండా 5 మినిట్స్లో అయిపోయే హెల్తీ కాల్షియం లడ్డు అండి.
ఒకటి కాల్షియం లేకుండా.
మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా అనిపించింది అనేసి కమెంట్ చేయండి. ఓకే,
సో ఇదండి, ఒక కప్పు పల్లీలు, 3/4 కప్పు నువ్వులు, ఒక కప్పు బెల్లంతో ఇది అనమాట. అద్దుకొని కొంచెం నెయ్యి అద్దుకొని చేశాను. ఆయిల్తో ఏం పని లేదు, జస్ట్ వేయించుకుంటే సరిపోతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా బాగుంటుంది.
ఆయిల్తోని చక్కెరతోని పని లేకుండా చేసుకునే లడ్డు 5 మినిట్స్లో అయిపోతుంది. మంచి కాల్షియం లడ్డు అనమాట. ఎప్పుడన్నా తినొచ్చు, ఎవరన్నా తినొచ్చు, షుగర్ లేదు కాబట్టి. సో హోప్ మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాం. నచ్చితే ఒకసారి కమెంట్ చేయండి అండ్ ఆల్సో మీరు కూడా ట్రై చేయండి. ఇదేం పెద్ద ప్రాసెస్ పని కాదు, అన్నీ వేయించి పెట్టుకుంటే ఉండగట్టుకుంటే సరిపోతుంది. Thank you all. So ఇదండి అయిపోయింది లడ్డు అయితే ఫైనల్లీ. సో మీకు కనుక నచ్చితే మా మమ్మీ ఎలా చేసింది ఏంటి అనేది కమెంట్ చేయండి. Thank you all.